పోతున్నావా? తలుపు దగ్గర వేసుకో.
వెళ్తున్నా, బయటికి వెళ్తున్నా.
పిన్ని బాగున్నావా?
ఏంది ఆదల బాదలు అట్లా వస్తున్నావు? పీట తీసుకుని రా.
తెస్తాను పిన్ని. ఏంది పిన్ని అంత మౌనంగా ఉన్నావు?
ఏం చెప్పాలమ్మా, నాదొక బాధ. మా అన్నయ్య తాగి తాగి 5-6 రోజులైంది చచ్చిపోయి.
అయ్యో,
ఇంతకుముందు ఎంత మంచి పోయేదాన్ని నేను. అట్లాంటోడు పోయిందంటే ఎవరికైనా బాధ ఉండదారా? తాగి తాగి వద్దంటే ఏం రాయ, ఆ తాగుడు భయంతో ఏం ఆలోచనలు అర్థం కావట్లేదమ్మా.
ఈ తాగుడు పాడు కానీ ఇంటింటికి ఒకటే బాధ. ఈ తాగుడోడు కనిపెట్టారో ఏమో పిన్ని, మాదదే పరిస్థితి. ఈ తాగుడోడు కనిపెట్టాడో వాడు నాశనం గాను, వాడు మొదలారిపోను. వాడి ఇంట్లో జట్ట బొట్ట వాడు మొదలారిపోను, సర్వనాశనం అయిపోతున్నావు. వాడు ఇంట్లో పీనుగలెల్లా వాడు మొదలారా. ఎన్నడు చెప్పినా కానీ తాగుడు మొదలారిపోను. కనిపెట్టినోడు జావా, ఆ లారీ కిందనన్నా పడి సావడా కనిపెట్టినోడు. ఈ నాశనం గాను. ఎన్నిసార్లు చెప్పినా అంతే అవుతుంది. వీడిని మొదలారిపోతే ఎంతమంది నాశనం అయిపోతుర్రో పిన్ని, ఎంతమంది ఇదైపోతుండ్రో. ఈ తాగుడు రోజు కనిపెట్టిరో పిన్ని, ఎన్ని జీవితాలు పాడైతున్నాయి పిన్ని, ఎన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి పిన్ని, మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
అవునమ్మాయి, ఈ తాగుడు పాడు కానీ, ఈ తాగుడు ఎవడు కనిపెట్టిండో తెలియదు కానీ ఈ తాగుబోతు వల్ల ఎన్ని జీవితాలు నాశనం అవుతున్నాయి, ఎన్ని కొంపలు కోల్పోతున్నాయి, ఎంతమంది తల్లులు పిల్లలు రోడ్డు మీద పడి ఎంత ఇదవుతుర్రో ఆ సంగతి నాకు తెలుసు. ఆ తాగిన వాళ్ళ బాధ ఏందో నాకు తెలుసు. బాధ భరించలేని బాధమ్మా. అంతగా ఆ తాగుడు ఎవడు కనిపెట్టిండో తెలియదు కానీ.
పిన్ని, నా బాధ చెప్పుకోవటానికి వచ్చిన పిన్ని, ఇంటింటికి ఇదే బాధ పిన్ని. నా కడుపులదంతా చెప్పుకోవటానికి వచ్చిన పిన్ని నేను.
రమ, తాగుడు గురించి చెప్పిను. అసలు నేను చెప్పాలంటే రమ, నా కొడుకు తాగితే అసలు ఎట్టుంటుందో ఆ లోకం ఇంకొకళ్ళకి చెప్పుకోలేము. అసలు ఆ బాధతోటి నేను ఎంత దిగులుతోటి ఎవరికి చెప్పుకోలేక, తాగకపోతే ఎంత మంచిగా ఉంటాడో తెలుసా నా కొడుకు. తాగితే మాత్రం 20 రోజులు అదే తాగుడు. ఒక పెళ్ళవండు, పిల్లలండు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఒళ్ళు గుల్ల, ఇల్లు గుల్ల, ఎంత గుల్లైపోతుందో రమ, చెప్పుకోలేనంత బాధ ఉంది నాలో. కానీ చెప్తే తీరేది కాదు.
ఆ తాగుడు మహిమ అలాంటిది. తాగుడు విషయంలో మనం ఎవరూ చెప్పేది లేదు. అవును రమ, మీ ఆయన కూడా తాగుతాడు అన్నావు కదా?
తాగుతాడు, తాగుతాడు. నేను చెప్పుకోవడానికే వచ్చింది. తాగుతాడు, ఏం చేయను. తాగి ఆగమాగం చేసి అన్ని నమ్ముకొని ఏమి లేకుండా చేసిండు పిన్ని. ఎవరికి ఏం చెప్పుకోను నేను. బాగా తాగుతాడు, కొడతాడు, ఎక్కడ ఏం చెయ్యాల?
తాగుడంటే రమ, తాగుడు విషయంలో మాత్రం నేను ఇదిగానే ఉన్నా, చాలా కష్టాలలో ఉన్నా. నా కొడుకు తాగటం, అమ్మ మందులు అనగానే కడుపుకోవటంలే, హాస్పిటల్ తీసుకుపోవటం, చూపియటం, నా డబ్బులు వదిలించిపోవటం, మళ్ళీ రావటం, మళ్ళీ వాడు పోయి తాగటం. అట్లా ఇప్పుడు 4-5 సార్లు అంతే అయింది రమ్మ. వదిలించుకున్నాను. నా కాడ నా ఒంటి మీద నగలు కూడా పెట్టినారమ్మా, నా ఒంటి మీద నగలు కూడా పెట్టి నా కొడుకు పెట్టిన, అయినా తాగుడు మానట్లే. ఏం పసర కూడా మా చెల్లెలు కొడుకు ఒక ఆయన పసర దాగి వచ్చిన మమ్మీ అన్నకు దాపి అన్నాడు. పసర దాగితే ఎలా చచ్చిపోతాడో నా కొడుకు అన్న బాధ నాలో ఉంది. తాపీలే రమ, పసరు దాపాలని నాలో లేదు, నా కొడుకు చచ్చిపోతాడో నా బాధ. నువ్వు వద్దని మళ్ళీ మందులు ఇప్పించి మళ్ళీ పంపించిన, మళ్ళీ అదే తాగుడు. ఎన్నిసార్లు చూపిను, నా కాడ ఏమున్నాయని చూపిను, ఉన్నాయన్నీ పెట్టినా, ఇంకా నా కాడ ఏమున్నాయి చెప్పు. అట్లా ఎన్ని జీవితాలకి అటు పెళ్ళము నేను ఎంత అల్లాడుతున్నామో మాకు తెలుసు.
పిన్ని, మా బాబాయి చెత్త చెత్త కొట్టిండు మా పిన్నిని. మా బాబాయ్ కొడితే సోయి లేకుండా పండుకుంటే చెవు కోసుకొని పోయిండు. చెవు కోసుకొని చెవు దిద్దులు అమ్ముకొని కూడా తాగిండు. ఏం చెయ్యాలా?
ఆ తాగుడు గురించి ఈయన ఈయన బోరు కొట్టిందమ్మా. బోరే కాదు, అసలు దాని గురించి నాకు అసలు చికాకే పడుతుంది. తాగుడు గురించి ఏం మాట్లాడతావు? ఆ తాగే వాళ్ళకి మనం చెప్పాలేము, ఏం చెయ్యాలేము. ఈయన ఈయన ఎన్ని రోజులని అంటావమ్మా ఇది తాగుడు గురించి? అయినా మీ ఆయన తాగుతుండన్నావు, ఏం చేయాలనుకున్నావు?
మా ఆయన కూడా బాగా తాగుతుండు పిన్ని, బాగా తాగుతుండు, డబ్బులన్నీ ఖర్చు చేస్తుండు పిన్ని. ఏదన్నా పసరు మందు ఉందన్నావుగా పిన్ని.
అవును, పసరని ఎవరు చెప్పారు నీకు? పసరు పోపిస్తే మానుకుంటాడని అనుకున్నావా నువ్వు? అదంతా మూడు నమ్మకం, అది వినటానికే పనికి వస్తుంది, చేయటానికి పనికిరాదు. నా కొడుక్కి 4 సార్లు పోపిచ్చిన పసర, 4 సార్లు దాపిచ్చినా ఏది మానుకోలే, ఎప్పట్లాగానే ఉండు, మానిండనే లేదు. పసర అనేది మూడు నమ్మకం. ఆ పసర ఈ పసర, జోమాకు మామిడాకు తాటాకు అన్ని పోసి క్యాన్సర్ రావటం, వేరే జబ్బులు రావటం, కిడ్నీలు పోవటం, లివర్లు పోవటం, కార్జాలు పోవటం, పేగులు ఖరాబ్ కావటం, దానికంటే ఇంకా ఏమీ లేదమ్మాయి. పసర్లనే మూడు నమ్మకాన్ని తీసేసి మనం మన మనసులో ఉండి బంద్ చేసుకోవాలి అనుకొని బంద్ చేసుకుంటే ఆరోగ్యం బాగుంటది. కానీ ఈ పసర్లు, మందులు, ఆమె చెప్తే ఏం చెప్తే ఇలాంటి మూడు నమ్మకాలను తీసేసుకొని మనం మనిషి గట్టి చేసుకొని తాగుడు బంద్ చేసుకోవాలి. అది.
పిన్ని, పసరైతే పోపియను, బతిలాడుకుంటా, కాల్లో ఏలో పట్టుకొని బతిలాడుకుంటా, మార్చుకుంటా, వినకపోతే దండం పెట్టుకుంటా. పిన్ని వింటేనేమో విన్నాడు, వినకపోతే నా నరకం ఇంతే.
అమ్మాయి, ఎవరైనా బంద్ చేయాలనుకుంటే బంద్ చేస్తారు. వాళ్ళకి మనసు ఉంటే మార్గం ఉంటది, మార్గంతోనే మందు బంద్ చేస్తారు. మనం చెప్పితే వాళ్ళు బంద్ చేయరు. పెండ్లి అంటారు, తాగుతారు. ఏడవడ దావత అంటారు, తాగుతారు. ఏడవడ చచ్చిపోయిన అంటారు, మందు తాగిన అంటారు. ఇదిగో నా పెళ్ళం అరిసింది అందుకే నేను తాగిన అంటారు. ఇవన్నీ అవసరం వాళ్ళకి? ఏదో ఒకటి తాగుబోతోళ్ళు దేన్నో ఒకదాన్ని అడ్డం పెట్టుకొని తాగటం తప్ప ఏమీ లేదు. అది బ్రహ్మ విద్య అంతకంటే కాదు. అది తాగాలని రూల్ లేదు, అది బ్రహ్మ విద్య కాదు. బంద్ చేయాలంటే మన మనసులోనే ఉంది. ఏదో ఒక వంక పెట్టుకొని తాగుబోతోళ్ళు అట్ట తాగుతారు తప్ప వాళ్ళకి తెలియక తాగరు, బాధుండి తాగరు. అది సంగతి. అది వాళ్ళ కర్మ, వాళ్ళకి వదిలేద్దాం.
పిన్ని, నా కర్మ ఇంతే, నా జాతకం ఇంతే. ఇంట విన్నాడు, లేకపోతే లేడు.
సరేలేమ్మా, ఏం చేస్తావు?